చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పుత్తూరులోని తన నివాసంలో మాజీ ఉప ముఖ్యమంత్రి కలతూరు నారాయణస్వామి మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్త్రీలను గౌరవించడం భారత సాంప్రదాయం మాజీ ఉప ముఖ్యమంత్రి కలత్తూరు నారాయణస్వామి అన్నారు. నాపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యే థామస్ నిజ నిరూపణ చేస్తే రాజకీయ సన్యాసానికైనా సిద్ధమని అన్నారు. సిబిఐ విచారణ చేసి నిజ నిజాలను నిరూపించండి, అక్రమంగా సంపాదించిన పైసా కూడా నాకు అవసరం లేదన్నారు. నేను సంపాదించిన అక్రమ సంపాదన ఎక్కడ ఉందో తెలియజేసి మీరే మొత్తాన్ని తీసుకోండి అన్నారు. అలాగే నేను ఆక్రమించుకున్నానన్న భూములు ఏమైనా ఉంటే కూడా తిరిగి ప్రభుత్వం వారు జప్తు చేసుకోవచ్చన్నారు. ప్రజా తీర్పు ఎప్పుడూ ఒకలానే ఉండదు. ఒకసారి ప్రజలు మీ వైపు నిలబడితే మరోసారి మా వైపు నిలబడే అవకాశం ఉంది. నీలానే మా అమ్మాయి కూడా వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసింది. ఆమెకు ప్రజల సమస్యలు అడిగి తెలుసుకునే అధికారం లేదా? ప్రశాంతంగా నిరసనలు తెలియజేస్తే ఆడవాళ్ళు అని కూడా చూడకుండా పరుష పదజాలంతో మాట్లాడడం సమంజసమేనా అని ప్రశ్నించారు. నీవు చిత్తశుద్ధి కలిగిన నాయకుడు అయితే సిబిఐతో ఎంక్వైరీ చేయించండి, నిజానిజాలను బయటకు తీయండి, అబద్ధపు మాటలతో ప్రజలను మభ్యపెట్టకండి అన్నారు. మహిళలు ఎవరైనా సరే గౌరవించడం మన సాంప్రదాయమని గుర్తు చేశానన్నారు.
నేను మన ఏపీ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీకు కూడా మన జిల్లాకు సంబంధించిన నాయకుడే నువ్వు, మన జిల్లాకు సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి నాలుగు పర్యాలు, మూడు పర్యాలు, నాలుగు పర్యాలు అయినారు. మీరు ఒక్క తూరి ఆలోచించండి. జెండా పట్టిన వాళ్ళకి, ఊరు తెలియని వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఎందుకు ఈ విధంగా పనిచేసినారో ఒక్క తూరి మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నానంటే, అల్లాగుంటకు సంబంధించిన థామస్ అనే అతను మెడ్రాస్లో ఉన్నాడు. ఆయన మెడ్రాస్లో ఆయన ఆయన ఏం పని చేసినాడని నేను లోతుగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు. ఆయన ఏమని స్టేట్మెంట్ ఇచ్చినాడంటే, ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి కూడా, ఇప్పుడుండే ముఖ్యమంత్రి chandrababu naidu కూడా నన్ను ఏ రోజు కూడా అవినీతి పరుడని ఎక్కడ చెప్పలా. రెండోది, ఏదైనా చవరాలు ఏమైనా పెడితే పెట్టుంటాడేమో కానీ అయ్యో పాపం నారాయణ స్వామి అని స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మీరు కూడా ముఖ్యమంత్రినే విజ్ఞప్తి చేస్తుండా. కానీ ఒక్కటి మాత్రం మీకు విజ్ఞప్తి చేస్తుండా, ఐదు సంవత్సరాలు ఎక్సైజ్ మినిస్టర్గా నేను పనిచేసిన, ఇదే నేను ఈనాడు, జ్యోతి, టీవీ పైన గురించి కూడా, ఎల్లో మీడియా గురించి కూడా నిజానిజాలు రాయని వాళ్ళని నేను గట్టిగా కూడా మాట్లాడటం జరిగింది. ఏ రోజైనా నా క్యారెక్టర్ పైన కానీ, నేను అవినీతి పరుడని కానీ, ఈ రెండు మంత్రుల పదవులు చేసిన, ఒకటి కమర్షియల్ ట్యాక్స్, ఒకటి ఎక్సైజ్, ఏ రోజైనా ఒక్క పేపర్లైనా ఈ ఐదు సంవత్సరాల్లో నేను అవినీతి పరుడని ఎప్పుడైనా ఒక్క పేపర్ అని రాసినారా? రాసుంటే మీరు చెప్పండి. ఈరోజు థామస్ అనే వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఆయన వ్యక్తిత్వానికి ఏ విధంగా ఉందంటే, ఈ బెల్ట్ షాపులు అనేది పెట్టినాము ఈరోజు, దానికి కల్తీ చారాయి పైన మన అందరూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఈ కంప్లీట్గా వైఎస్ఆర్ పార్టీ తరఫున అన్ని అన్ని ఎక్సైజ్ సిఐ ఆఫీస్ ముందర ధర్నాలు చేయటం కూడా జరిగింది. ధర్నాలు అంటే పీస్ఫుల్గా చేయటం జరిగింది. థామస్ నా బిడ్డను గురించి ఏ విధంగా మాట్లాడాడో ఇంతకుముందు కూడా వీడియోలో మీకు చెప్పిన. ఎందుకంటే మీరు కూడా ఆడబిడ్డలుగా ఆడబిడ్డలకు మీకు కూడా తో తో తోబుట్టులు ఉంటారు, మీ తమ్ముడికి తోబుట్టులు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక ఆడబిడ్డని ఇంత నీచాతి నీచంగా మాట్లాడినాడు, అది కూడా కట్టు అంటే బొట్టు కట్టు పైన అన్ని నగల పైన రకరకాలుగా మాట్లాడినాడు. మళ్ళీ నేను ఒక లాస్ట్లో ఒక మాట అంటున్నాను chandrababu naidu గారికి, నా ముగ్గురు బిడ్డలు చదువులేని కుటుంబంలో మేము పుట్టినా నా బిడ్డలు డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు.
లైట్ అడ్డం.
అదేవిధంగా ఇప్పుడు కంటెస్ట్ చేసిన కృపాలక్ష్మి కూడా ఫిజియోథెరపీ చేసింది, అడ్వకేట్గా ఆమె లాయర్ కూడా అయింది. నా చెల్లి పిల్లకాయలు అదేవిధంగా బాగా మంచి పొజిషన్లో ఉంటారు, నా తమ్ముడి పిల్లకాయలంతా కూడా అమెరికాలో ఉంటారు. ఎందుకంటే విద్య మమ్మల్ని కాపాడిందని మాత్రం నేను ఎన్నో పర్యాలు చెప్తున్నాను. థామస్ మొన్న మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడినాడంటే, నేనంట ముప్పై మూడు వేల కోట్లు సారాయి డబ్బు ఉందంట, రెండోది ఇజ్రాయెల్లోనో ఎక్కడనో నేను వ్యాపారం చేస్తున్నానంట. నిజంగా ఈ రెండు నిరూపించేస్తే నేను రాజకీయానికి స్వస్తి చెప్తా, లేదా ఎవరు నాకు డబ్బులు ఇచ్చినారో అతనికి తెలుసు కదా వచ్చి ఇక్కడ. ఎందుకంటే ప్రజల్ని నమ్మించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే బురద జల్లేస్తే దాన్ని తుడుచుకుంటాడనే దృక్పథంతో పోతున్నారు. నా క్యారెక్టర్ ఏమనేది మీకు తెలుసు, రాష్ట్రం అంతా కూడా తెలుసు, నా నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మా పాపని అసహ్యంగా ఒక మహిళని తిట్టినప్పుడు రిజర్వేషన్లో నిలబడినటువంటి పాప మహిళలకి రిజర్వేషన్ కావాలని జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేసి పార్లమెంట్లో కూడా ఫైట్ చేస్తే ఈ మహిళల పైన ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే క్యారెక్టర్ అంటే వాళ్ళకి వ్యక్తిగతమైన గుడ్డలపైన నగలపైన బొట్టుపైన మాట్లాడుతుంటే కనీసం మీరు అది వదిలేసి మహిళా మండలి మహిళలందరినీ, ఎందుకంటే జగనన్న మహిళలకి ఏం చేసినాడంటే డ్వాక్రా స్కీములతో వాళ్ళ అప్పులు తీర్చినాడు, అదేవిధంగా అమ్మ ఒడి కింద వాళ్ళకి బిడ్డల్ని చదివించే కార్యక్రమం ఇంగ్లీష్ మీడియం పెట్టించినాడు, అదేవిధంగా పాలు ఉత్పత్తిదారులకు పది లక్షల వరకు నాలుగు నాలుగు కోట్ల వరకు ఈ బ్యాంకు ద్వారా ఇంట్రెస్ట్ లేకుండా డబ్బులు ఇప్పించాడు. మహిళలంతా మేమంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. కానీ ఈరోజు మహిళలు వచ్చి వెనకాల తిరుగుతుంటే అది ఎందుకు ఆ మహిళలు ఆ విధంగా తిరిగినారో నాకు అర్థం కాల. అందుకే Chandrababu Naiduకి నేను చెప్తున్నాను, క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానివల్ల ఏలేటి లబ్ధి పొందలేడు ఆ మనిషి. ప్రజలకు అందరూ కూడా తెలుసు, మహిళలందరికీ కూడా నా విజ్ఞప్తి, రాష్ట్ర మహిళలే కాదు దేశ మహిళలందరికీ కూడా నేను చెప్తున్నాను, మహిళలు పవిత్రమైన వాళ్ళు. మహిళల పైన ఇంత నీచాతి నీచంగా మాట్లాడితే ఈరోజు ఆ మహిళలు ఎందుకు బయట వచ్చినారో, ఎందుకు ఆ తెలుగుదేశానికి ఓటేసి ఉండొచ్చు, లేదా రకరకాలుగా వాళ్ళు ఈల్డ్ అయిపోయి ఉండొచ్చు.
అన్నిటికి కూడా వాళ్ళు ఈరోజు ఏ విధంగా బాధపడుతున్నారో, లేదా నువ్వు ఇచ్చిన ఆ బస్ ఫ్రీ అనే దాంట్లో ఎక్కిన వాళ్ళు ఏమైనా పిలిస్తే వచ్చినారో ఏమో నాకు తెలియదు, కానీ వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. వాళ్ళ బిడ్డల్ని ఈ విధంగా అసహ్యంగా తిడితే వాళ్ళు సంతోషపడతారా? ఎందుకు వాళ్ళు ఈ విధంగా వచ్చారు? ఇందిరమ్మ అనే ఆమె మాట్లాడింది. ఇందిరమ్మకి నా క్యారెక్టర్ తెలుసు, నా నా వ్యక్తిత్వాన్ని కూడా తెలుసు. ఏడు మంది ఎమ్మెల్యేలు నిలబడినారు మన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా. కుతులమ్మ పనిచేసింది, గాంధీ భార్య పనిచేసింది, రుద్రప్ప పనిచేశాడు, నేను పనిచేసినాను. ఎవరైనా సరే నా నియో మన నియోజకవర్గంలో, మన గంగాధర నియోజకవర్గంలో ఇంత దారుణమైన పనులు ఎవరైనా చేసినారేమో మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి. నేను మొదటి నుంచి ఎలా మన నేను రాజకీయం చేస్తున్నాను, నా పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టండి. ఈ ఒక్క సంవత్సరం ఏడు నెలల్లో మన థామస్ పైన సిబిఐ ఎంక్వైరీ రెండు ఇద్దరి పైన పెట్టండి. లేదా నేను సపరేట్గా ఒక స్కీమ్ను పంపించండి, లేదా తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియాని కూడా పంపించండి. ప్రతి గ్రామాల్లో తిరగమని చెప్పండి. ఏమి ఏ విధంగా జరుగుతున్నదో ఒక తూరి ఆ రిపోర్ట్లు తీసుకొని మీరు ఏమి యాక్షన్ తీసుకుంటారో మీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. దీన్నైనా ఖచ్చితంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఎంత ఆస్తి అని చెప్పినాడో, నేను ఎక్కడో ఇజ్రాయెల్ వ్యాపారం, నాకు వ్యాపారం చేసేది నాకు తెలీదు. నాకు నేను బిడ్డల పైన సత్యం చే చేయకుండా ఉన్నాను, ఇప్పుడు చేస్తున్నాను. నా ముగ్గురు బిడ్డల సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా నేను ఏ రోజు కాంట్రాక్ట్ పనులు చేసింది కానీ, వ్యాపారాలు చేసింది కానీ, బెల్ట్ షాపులు ఎంకరేజ్ చేసింది కానీ, బ్రాందీ షాపులు ఎత్తుకునేది కూడా లేదు. మరి ఈరోజు ఎమ్మెల్యేలు ఎంతమంది ఏ ఏ నియోజకవర్గంలో ఎంతమంది బెల్ట్ షాపులు ఉన్నది, ఎంతమంది ఈ ఈ బ్రాందీ షాపులు పెట్టుకుంటారు, వీళ్ళ పరిస్థితి ఏమిటి ఒక్క తూరి మీరు చూడండి. వీళ్ళ వల్ల మీకు చెడ్డ పేరు లేకుండా చూసుకోవాల్సిందిగా నేను chandrababu naidu గారిని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎంతోమందికి విజ్ఞప్తి చేసినా ప్రయోజనం ఉండదు. అందుకే నీకు తగినటువంటి మీడియా ఇదే ఈనాడు, ఇదే జ్యోతి, ఇదే టీవీని టీవీ ఫైవ్ను పంపించండి. ఊరు ఊరు ఎంక్వైరీ చేయండి. నేను కాంట్రాక్ట్ పనుల దగ్గర డబ్బు తీసుకున్నా, ఇంకొక దగ్గర, ఎందుకంటే నేను ఇది పది తూర్లు చెప్పుండే ఈ మాట. ఎంక్వైరీ చేయండి. అనవసరంగా ఇట్లాంటి మాటలు మాట్లాడి ప్రజల్ని రెచ్చగొట్టి కాలం ఇట్నే ఉండదు, ప్రజలు తీర్పు ఇట్నే ఉండదు. ఒకరోజు ప్రజలు ఈ పక్క వస్తారు, ఒకరోజు ఆ పక్క వస్తారు. కూటమి ప్రభుత్వం అంటేనే కలయికమైన ప్రభుత్వం. ఈ కలయికలో మీరు ఏం డిసిషన్ తీసుకుంటారో అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. ఒంటరిగా గెలి ఒంటరిగా నిలబడిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఒంటరిగానే వస్తున్నాము, ఒంటరిగానే పోతున్నాము.